నమస్కారం. ఈరోజు మనం రాధమ్మ కథను తెలుసుకుందాం. ఇది ఒక ఇల్లాలి కథ, ఒక సున్నితమైన మనసు కథ, మనసును కదిలించే భావంతో ఉన్న మంచి కథ. విషయం ఏంటంటే, మాధవరావు కొడుక్కి ఫోన్ చేశాడు. Hello Shekhar, hello hello Shekhar, చాలా హడావుడిగా వినిపించింది తండ్రి గొంతు. చెప్పండి నాన్న అన్నాడు శేఖర్. నువ్వు అర్జెంటుగా బయలుదేరిరా, చెల్లిని వెంట పెట్టుకునిరా. ఈ పిచ్చిముండ ఏం చేసిందనుకున్నావు? నాకు మతి పోతోంది, చెప్పడానికి నోరు రావట్లేదురా. కంగారు పడకు, నా ఆరోగ్యం బానే ఉంది, అది గుండ్రాయిలా బానే ఉంది. అయితే విషయం మాత్రం ఫోన్లో చెప్పేది కాదు, నువ్వు తప్పకుండా రావాల్సిందే. ఇంకో మాట, ఇది మన నలుగురి మధ్యే ఉండాల్సిన విషయం సుమా. బయటికి తెలిస్తే అందరూ నవ్విపోతారు. కోడల్ని తీసుకురావద్దు. అలాగే బావకు కూడా ఏదో ఒకటి చెప్పి చెల్లిని మాత్రమే బయలుదేరి రమ్మను. పిల్లల్ని కూడా తీసుకురావద్దు. మహిత నువ్వు మాత్రమే రండి, ఖచ్చితంగా చెప్పాడు మాధవరావు. ఏమైంది నాన్న? అమ్మ ఏం చేసింది? ఎందుకంత కంగారు? ఆందోళనగా అడిగాడు శేఖర్. అవన్నీ ఫోన్లో చెప్పలేను అని చెప్పాను కదా, మీరు రండి, కొడుక్కి నచ్చ చెప్పాడు మాధవరావు. సరే నాన్న, చెల్లిని తీసుకుని బయలుదేరతాను అని ఫోన్ పెట్టేశాడు శేఖర్. బెంగళూరు నుంచి ఆ రోజు రాత్రే బయలుదేరి ఉదయానికల్లా విశాఖపట్నంలోని తల్లిదండ్రుల ఇంటికి చేరుకున్నారు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు. సోఫాలో కూర్చుని ఉన్నాడు మాధవరావు. అమ్మ ఏది నాన్న అంటూ కంగారుగా అన్ని గదుల్లోకి తిరిగారు శేఖర్, మహిత. రాధిక వంటింట్లో ఉంది. ఏం వండుతోందో కానీ ఇల్లంతా ఘుమఘుమల వాసన. ఇద్దరూ బానే ఉన్నారే, ఎందుకు పిలిచారంటావ్ అన్నట్టుగా అన్నా చెల్లెళ్ళిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మహీ, శేఖర్ వెళ్ళి స్నానాలు చేసిరండి, మీకిష్టమని ఉప్మా పెసరట్టు చేశాను, అంతా కలిసి తిందాం, త్వరగా రండిరా అని ఆప్యాయంగా బిడ్డలిద్దరికీ చెప్పింది రాధిక. అమ్మా, ఏమైందో నువ్వైనా చెప్పు, నాన్న సగం నువ్వు సగం మాట్లాడుతున్నారు, తల్లిని అడిగింది మహి. సమాధానం చెప్పకుండానే, పిల్లలు బాగున్నారా? మొన్నటి సున్నుండలు ఉన్నాయా అయిపోయాయా? సాయంత్రం పిండి కలిపి మళ్ళీ తయారు చేస్తాను, వెళ్ళేటప్పుడు తీసుకెళ్దుగాని. మాట్లాడుతూ పోతున్న అమ్మవైపు అసహనంతో చూసింది కూతురు. ఇద్దరూ వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరుకున్నారు. మాధవరావు చిరచిరలాడుతూ కుర్చీని బరబరా లాక్కుని కూర్చున్నాడు. నాన్న, అమ్మ, మాకు ఏమీ తినాలని లేదు, ముందు ఏమైందో చెప్పండి అడిగింది మహి. ఏం చెప్పమంటావురా, బయటికి కక్కాలంటే చాలా అవమానంగా ఉంది ఈ పిచ్చి అని మాధవరావు ఆగ్రహంతో మాట్లాడలేక మధ్యలోనే ఆగిపోయాడు.
అమ్మ ఏం చేసింది? వివరంగా చెప్పండి నాన్న అడిగాడు శేఖర్. ఒరేయ్, ఏ భార్య ఏ భర్తకు ఇవ్వని రిటైర్మెంట్ గిఫ్ట్ ఇచ్చిందిరా మీ అమ్మ నాకు, ఇదిగో చూడు అని లోపలికెళ్ళి రాధిక తనకు విడాకులు కోరుతూ పంపించిన కోర్టు నోటీసును తీసుకొచ్చి శేఖర్ చేతికిచ్చాడు మాధవరావు. మహి శేఖర్ ఇద్దరూ నిర్ఘాంతపోయారు. అమ్మా ఏంటిది, నమ్మలేకపోతున్నాం గట్టిగా అంది మహి. నాన్న నిన్ను ఏమన్నా కూడా ఎప్పుడూ ఎదురు చెప్పవు కదా, ఆయన అడుగులో అడుగేసి నడుస్తావు. మొన్న రిటైర్మెంట్ ఫంక్షన్ ఎంత ఘనంగా జరిగిందో కదా, పెళ్లిలా జరిగిందని అందరూ మురిసిపోయారు అన్నాడు శేఖర్. అవును, వీరిద్దరూ అచ్చంగా రాధామాధవులేనని అందరూ ఎంత సంబరపడ్డారో. మనసు నిండా ఆనందోత్సాహాలతో ఆ రోజు ఎంతో ఘనంగా జరుపుకున్నాం. ఇంతలోనే ఏంటమ్మా ఇది? బాధగా అడిగింది మహి. ఏమోరా, ఆ నోటీసు చూసి నా మతి పోయింది. మీకే అలా ఉంటే నాకెలా ఉంటుందో ఆలోచించండి. మాధవరావు ఏడుపు మొహం పెట్టుకుని కూర్చున్నాడు. రాధిక ఏమీ మాట్లాడలేదు. కాసేపు అంతా నిశ్శబ్దం. మళ్ళీ మాధవరావు అందుకున్నాడు. ఆ రోజు ఈ నోటీసు చదివి నా గుండాగినంత పనయింది. సోఫాలో దభీమని కూలబడ్డాను. వెంటనే పరిగెత్తుకు వచ్చి మంచినీళ్లు బీపీ మాత్ర ఇచ్చింది. ఇదేం వింతరా, దీన్నిన్నాళ్ళు భరించినందుకు నేను కదా కేసు వెయ్యాలి అన్నాడు మాధవరావు. ఊరుకోండి నాన్న అని మహి వారించింది. అమ్మ ఇలా చేసి ఉండదు, ఏదో పొరపాటు జరిగి ఉంటుంది అంటూ అమ్మకేసి చూశాడు శేఖర్. రాధిక నోరు విప్పింది. సారీరా, స్వయంగా నేనే ఆ నోటీసును పంపించాను అంది స్థిరంగా. అమ్మా అంటూ నిర్ఘాంతపోయారిద్దరు. మాధవరావు తల బాదుకున్నాడు. ఇప్పుడు ఏం కొంపలు ములిగాయని ముగ్గురి వైపు చూస్తూ అడిగింది రాధిక. ఈ విషయం బయటికి తెలిస్తే నా పరువు గంగలో కలిసిపోతుందన్న ఇంగితం కూడా లేదు. ఇంతా చేసి ఏమైంది అని ఎంత తాపీగా అడుగుతోందో చూశారా? మాధవరావు దాదాపు అరిచినంత పని చేశాడు. మీరు భోంచెయ్యండి అంటూ తను తినడం పూర్తి చేసి ప్లేటుతో సింకు దగ్గరికి నడిచింది రాధిక. అన్నా చెల్లెళ్లకు అంతా అయోమయంగా ఉంది. అమ్మా అలా వెళ్ళిపోతావేం, ముందు దీని సంగతి చెప్పమ్మా, మాకు ఎంత బాధగా ఉందో తెలుసా మహి ఆవేదనగా అంది. బాధపడకమ్మా, నేనే ఆ నోటీసు పంపానని చెప్పాను కదా అంది రాధిక ప్లేటును టబ్బులో పెడుతూ. అదే ఎందుకు, ఎప్పుడూ నాన్నని పల్లెత్తు మాట అనని నువ్వు ఈరోజు ఎందుకిలా అడిగింది తల్లిని. ఆ విషయం మీ నాన్ననే అడగండి అంది. అది వినగానే అదిగో పళ్ళు రాలిపోతాయి, ఒరేయ్ బొట్టురా, మా మధ్య ఏ గొడవ జరగలేదు, ఎప్పట్లాగే ఉన్నాం, సడన్గా ఏంటిది, అందుకే నాకు బుర్ర పాడైపోతోంది చెప్పాడు మాధవరావు. మళ్ళీ తనే, అయినా నన్ను వదిలేసి ఎక్కడికి పోదామని, ఉద్యోగమా సద్యోగమా ఎలా బతికేస్తుంది అన్నాడు. ఆ బెంగ మీకు అనవసరం అంది రాధిక నెమ్మదిగా.
చూడమ్మా, మా దగ్గరికి వద్దామని అనుకుంటున్నావేమో, ఒక్క మాట విను. నువ్విలా చేస్తే మీ అల్లుడికి నీ మీద నా మీద గౌరవం ఉంటుందా చెప్పు అంది మహి. నీ కోడలికి మాత్రం ఏం చెప్పగలవు అమ్మా? తనకు పిల్లలకు నీ మీద పిసరంతైనా గౌరవం మిగులుతుందా అన్నాడు శేఖర్. నేనెక్కడికి రాను, ఈ ఇంట్లోనే ఉంటాను అంది స్థిరంగా రాధిక. అమ్మో, ఎంతకు తెగించిందో చూశారా? ఈ ఇల్లు దాని పేరును రాశాను కదా, అంటే నన్ను గెంటేస్తావా అని అరుస్తూ మాధవరావు కుర్చీ విసిరేసి సర్రుమని పైకి లేచాడు. ఆ పక్కనే ఉన్న పేపర్ వైట్తో టీపాయ్ మీద గట్టిగా మోది కోపంగా విసిరికొట్టాడు. ఆ ధాటికి టీపాయ్ గ్లాసు కాస్త భళ్ళున పగిలిపోయింది. అదే విసురుతో రాధికపైన చెయ్యెత్తాడు. పిల్లలిద్దరూ తండ్రిని వారించారు. అడ్డుకున్నారేం, కొట్టనివ్వండి అంది రాధిక తాపీగా నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ. శేఖర్, మహి బిత్తరపోయారు. తిట్టినప్పుడు ఏనాడు అడ్డుకొని మీరు కొట్టినప్పుడు మాత్రం ఎందుకు అడ్డుకోవాలి? ఆయన మాత్రం ఎన్ని దెబ్బలను వేస్తాడు? ఓ నాలుగు వేసి ఊరుకుంటారు. నేను తిని ఊరుకుంటాను. కానీ తిట్లు అలా కాదే, ఘడియ ఘడియకు వినాలి, వింటూనే ఉండాలి. కొన్నింటికి నా దగ్గర సమాధానం ఉన్నా తిరిగి మాట్లాడకూడదు. మాట్లాడితే మళ్ళీ తిట్ల పురాణం కాస్త మరింత పొడిగైపోతుంది. అందుకే దెబ్బలే నయం, వెయ్యనివ్వండిరా అంది. అమ్మా, నాన్న గురించి నీకు తెలుసు కదా, కోపం ఎక్కువ. అయినా ఇన్నాళ్ళు బాగానే ఉన్నావు కదా, ఈరోజు తిట్లు బాధ పెడుతున్నాయా అడిగాడు శేఖర్. ఆ మాటకి పకాలను నవ్వింది రాధిక. అవునరా, ఈ పిచ్చిముండ కొంప ముంచిందిరా అని మీ నాన్న అనగానే నువ్వు ఆ పిచ్చిముండ ఎవరా అని ఒక క్షణమైనా ఆలోచించావా? లేదు. వెంటనే అమ్మ ఏం చేసింది నాన్న అని అడిగావు. అంటే నా పేరు రాధిక కాదు, పిచ్చిముండ, అంతే కదా? తల్లి మాటలకు తలదించుకున్నాడు శేఖర్. ఓకే ఓకే, మీకే అంతగా అలవాటైపోయిన ఆ తిట్లు నన్నెందుకు ఇప్పుడు కొత్తగా బాధ పెడుతున్నాయి అని కదా ఇప్పుడు మీ ప్రశ్న, అంతేనా మహి? ఏమ్మా ఎందుకిలా చేశావు అని నన్ను అడిగావు, బాగానే ఉంది. పిచ్చిముండా అని ఎందుకు పదే పదే అమ్మను తిడతావు నాన్న అని ఎప్పుడైనా అడిగావా నువ్వు? అమ్మ సూటి ప్రశ్నతో మహి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సరే, సూటిగా విషయానికొద్దాం అంటూ చెప్పడం ప్రారంభించింది రాధిక. నేను ఇన్నాళ్ళు బాగానే ఉన్నాను, ఆయన్ని నిలదీయనూ లేదు. అంటే దాని అర్థం నేను పిచ్చిముండనని, తెలివి తక్కువ దాన్నని, నాకేమీ అర్థం కాదని అంగీకరించేశానని కాదు. నన్ను మా నాన్న ఉయ్యాల్లో వేసి ముద్దుగా తొలిసారి రాధమ్మ అని పిలిచారట. ఆ పిలుపే నాకు 18 ఏళ్ల వరకు వినిపించింది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు నా పుట్టింట్లో నేను రాధమ్మనే.
రాధిక అని కూడా నన్నెవ్వరూ పిలిచేవారు కాదు. కానీ ఇప్పుడు ఆ పేరే మర్చిపోయాను. పెళ్ళై ఇన్నేళ్ళు బాగానే ఉన్న నాకు ఇప్పుడెందుకు సడన్గా కోపం, బాధ, ఆత్మాభిమానం పొంగుకొచ్చాయి అనే కదా మీ సందేహం. అది కూడా చెప్తాను వినండి. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు నాకు ఆత్మాభిమానం ఉంది. కానీ నాడు నా తలనిండా బాధ్యతలు నిండి ఉన్నాయి. మీ నాన్నను ప్రశాంతంగా ఆఫీసుకు పంపాలి, మిమ్మల్ని చదువులకు పంపాలి, పెళ్ళిళ్ళు చెయ్యాలి, మీ పిల్లలను చూడాలి. అలా అప్పుడు నా అవసరం అందరికీ ఉంది. అందుకే నోరెత్తలేదు అంది. ఇప్పుడు లేదా బాధ్యత? అరిచాడు మాధవరావు. లేదు, ఉన్నా నేను నిర్వర్తించలేను అని ఇల్లు అదిరిపోయేలా ఒకే ఒక్క మాట గట్టిగా చెప్పింది రాధిక. మాధవరావుకి నోట మాట రాలేదు. రాధికే మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టింది. నాన్న రిటైర్ అయ్యారు. ఇప్పుడు ఆయనకి జాబు బాధలు లేవు, టెన్షన్లు కూడా లేవు. 24 గంటలు ఇంట్లోనే ఉంటారు. మరి నాకు కూడా అంత హడావిడి, ఇతర టెన్షన్లు ఉండకూడదు కదా. ఇద్దరం హాయిగా తీరిగ్గా లేచి నవ్వుతూ ఆనందంగా గడపాలి కదా. కానీ అలా లేదు జీవితం. నాకు మునుపటి కంటే డబుల్ టెన్షన్ వచ్చి పడింది. ఇది నేను ఊహించంది మాత్రం కాదు. ఒకప్పుడు ఆయన సెలవు రోజునో ఒంట్లో నలతగా ఉండో ఇంట్లో ఉంటే నా మనసు ఉప్పొంగిపోయేది. వారికి ఇష్టమైనవన్నీ చేసి పెట్టాలని ఉత్సాహం ఉవ్విళ్ళూరేది. హడావుడిగా అన్నీ చేసి పెట్టేదాన్ని. కానీ ఏ రోజు నన్ను ఆయన ప్రశాంతంగా ఉండనివ్వలేదు. మరిప్పుడైతే పొద్దున లేచిన దగ్గర నుంచి ఆయన నిద్రపోయే వరకు నాకు ఇంటి సూత్రాలు చెప్తూనే ఉంటారు. కూరలో కాస్త ఇంగువ దట్టించమని ఎన్నిసార్లు చెప్పాను నీకు, పెళ్ళై ఇన్నేళ్లైనా వంట రాదే నీకు అంటారు. ఆ కూరలో ఇంగువ వేశాను, కూర బాగుంది కూడా, కానీ ఆయన సలహా అది. ఓ రోజు బట్టలన్నీ కింద వేసి వేరు చేసి ఉతికేందుకు సిద్ధం చేసుకుంటున్నాను. ఇంతలో గ్యాసు బండ రావడంతో అలా వెళ్ళాను. అంతే, బట్టలన్నీ కింద పడేశావు, కొంప కొల్లేరులా ఉంచుతున్నావు, నీకు ఇల్లు సర్దుకోవడం కూడా చేతకాదు అంటూ ఆ గ్యాస్ వాడు ముందే అరిచేశారు. అన్ని నీళ్లు పోసేస్తే మొక్క ఎందుకు పనికిరాకుండా చస్తుంది, తెలుసుకో. పొద్దున్నే మొక్కలకు నీళ్లు పోస్తుంటే సుప్రభాతం మొదలు పెడతారు. మన పెరట్లో ఉన్న ప్రతి మొక్కకు పువ్వుకు తెలుసు వాటిని ఎవరంత శ్రద్ధగా పెంచారు. సగం కోసిన ఉల్లిపాయ, నిమ్మకాయ, కాస్త వాడిన తోటకూర కట్టో లేక పచ్చిమిరపకాయలు ఆయన కంట పడ్డాయా పనివాళ్లున్నారని చూడకుండా పాఠాలు మొదలు పెడతారు. ఆయనకు రిటైర్మెంట్ ఉందిరా, మరి నాకేది? నిజానికి బాధ్యతలు నిండా ఉన్నప్పుడు కూడా ఇంతగా కుంగిపోలేదు. బాధ్యతలన్నీ తీరిన రిటైర్మెంట్ ఏజ్లో ఇలా కృషించిపోతున్నాను. ఎందుకో తెలుసా? అప్పుడు ఈ సలహాలు ఇంట్లో 5-6 గంటలు మాత్రమే వినిపించేవి. ఇప్పుడు రోజంతా వినాలి. ఇక ఈ బతికిన 4 రోజులైనా రాధమ్మగా కాకున్నా కనీసం రాధికగానైనా బతకాలని ఉందిరా.
పిచ్చిముండగా బతకాలని లేదురా అంటూ బిగ్గరగా ఏడ్చేసింది రాధిక. అమ్మకంట ఎప్పుడూ కన్నీరు చూడని మహీశేఖర్ తల్లడిల్లిపోయారు. ముగ్గురూ రాధిక వైపు అలా చూస్తూ ఉండిపోయారు. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. ఆ రాత్రి ఏదో తిన్నామనిపించి నిద్రకు ఉపక్రమించారు. నాన్న అమ్మను తిడుతూ జోకులేస్తుంటే ఎన్నోసార్లు నాన్నతో కలిసి నవ్వుకోవడం గుర్తొచ్చి శేఖర్ చాలా బాధపడ్డాడు. అయ్యో, ఆడపిల్లనై ఉండి అమ్మ మనసు అర్థం చేసుకోలేకపోయానే అని మహిత గిలగిల్లాడిపోయింది. కోర్టు నోటీసు ప్రకారం రేపు ఉదయం 10 గంటలకు కోర్టులో హాజరు కావాలి. మాధవరావు మారు మాట్లాడకుండా అన్నం తిన్నాడు. బాల్కనీలో కాసేపు అటు ఇటు తిరిగాడు. భార్య ఇచ్చిన టాబ్లెట్ వేసుకున్నాడు. సోఫాలో కూలపడి నిద్రపోయినట్లుగా కళ్ళు మూసుకున్నాడు. రాధిక పనంతా కానిచ్చి బెడ్రూంలో మంచంపై పడుకుంది. నిద్ర రాకపోయినా వచ్చినట్టే కాసేపు నటించి భర్త కోసం ఎదురుచూసింది. మాధవరావు అలాగే నటిస్తూ సోఫాలో చాలాసేపు కూర్చుండిపోయాడు. రాధిక నెమ్మదిగా నిద్రపోయింది. కొద్దిసేపటికి మాధవరావు బెడ్రూంలోకి వచ్చి చప్పుడు చేయకుండా రాధిక పక్కన పడుకున్నాడు. ముద్దబంతి లాంటి నిండైన ఆ రూపును ముఖంలో ముఖం పెట్టి చూస్తున్న అతని ఆలోచనలు గతంలోకి జారుకున్నాయి. అప్పుడు అతని వయసు 24. కొత్తగా ఉద్యోగంలో చేరాడు. వరహాలరావు మావయ్య పెళ్లికని కృష్ణదేవిపేట వెళ్ళాడు. అక్కడే లంగా ఓణీలో జారు జడతో నుదుట సింధూర తిలకంతో సింపుల్గా ఉన్న రాధిక కనిపించింది. నగలతో ఆర్భాటంగా ఉన్న కన్నెలందరినీ తప్పించుకొని అతని చూపులు రాధికపై నిలిచిపోయాయి. తర్వాత పెద్దలకు చెప్పడాలు, పెళ్లి చూపులు. ఎంత నిరాడంబరంగా అందంగా ఉన్నావు నువ్వు, నువ్వు నా కోసమే పుట్టావు, నువ్వు రాధికవి, నేను మాధవుణ్ణి, మనమిద్దరం రాధామాధవులం అన్నాడు ప్రేమగా. పెళ్ళి ఘనంగా జరిగిపోయింది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా రాధిక అతనికి అనుగుణంగా మారిపోవడం మొదలైంది. మాధవరావు హోదాకు తగినట్టే పట్టుచీరలు కట్టింది. ఇష్టం లేకపోయినా మెడనిండా నగలు వేసింది. చేతులు బంగారు గాజులతో బరువెక్కాయి. ఇంట్లో అన్నీ ఖరీదైన పట్టుచీరలే. ఇవి వద్దండి, ఉక్కపోతా, నాకు ఇష్టం లేదు అని ఆమె అంటే, అంతా ఏసీయే కదా, నీకెక్కడ ఉక్కపోస్తుంది, మన స్టేటస్కు తగినట్లుగా ఉండు అనేవాడు. ఎప్పుడు క్యాంపుకు వెళ్ళినా నగలు పట్టుచీరలు తెచ్చేవాడు. అలా ఉండటమే బాగా చూసుకోవడం అని అనుకునేవాడు మాధవరావు. ఆమెకి ఎలాంటి చీర ఇష్టమో, ఏ రంగు ఇష్టమో ఎప్పుడూ ఆలోచించలేదు. భార్యలో తన స్టేటస్ అంతా కనిపించాలి అనుకునేవాడు.
ఏళ్లు గడుస్తున్న కొద్దీ అతని మాటల్లోనూ మార్పు వచ్చింది. రాధికను తక్కువ చేసి మాట్లాడడం మొదలైంది. రోజులో 4 సార్లైనా పిచ్చిముండా అనడం అతనికి అలవాటైపోయింది. రాధిక ఆ మాటలు భరిస్తూ అందరికీ అన్నీ అమర్చుతూ తన జీవితంలో తానంటూ మిగలకుండా తన ఇష్టాయిష్టాలను పక్కన పెట్టి కష్టమనుకోకుండా చిరునవ్వుతో ఇంటా బయట అన్నీ చక్కబెట్టుకునేది. నవ్వు తాండవించే ఆ మొహం వెనుక ఏదైనా బాధుందా అని ఆలోచించే తీరిక మనసు కూడా అతనికి లేకుండా పోయాయి. మా రాధమ్మది బంగారు బతుకు అనేవారు ఊళ్ళో అంతా. అదే నిజమనుకునేవాడు మాధవరావు. బయట ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలవడంతో ఉలిక్కిపడి గతం ఆలోచనలోంచి బయటికి వచ్చాడు మాధవరావు. కిటికీ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. చల్లగాలికి వానజల్లు ముఖంపై పడింది. అతని మనసు నెమ్మదిగా విశాలంగా విచ్చుకుంటోంది. వెనక్కి తిరిగి రాధిక వైపు చూశాడు. తన ప్రవర్తనకు తాను తొలిసారిగా నొచ్చుకున్నాడు. తనను తాను తప్పుపట్టుకున్నాడు. మంచం దగ్గరికి వెళ్ళి నెమ్మదిగా రాధిక పక్కన చేరబడ్డాడు. తన ప్రవర్తన రాధికను ఎంత విసిగించిందో కదా అని తలుచుకుని సతమతమయ్యాడు. అతని మనస్సు పశ్చాత్తాపంతో నిండిపోయింది. కళ్ల వెంట కన్నీటి బొట్లు చెంపల మీదుగా జారాయి. రాధమ్మను, ఆమె నిర్ణయాలను ఇకపై తప్పక గౌరవిస్తాను, తప్పక గౌరవించాలి కూడా అని మనసులో గట్టిగా ముద్ర వేసుకున్నాడు. ఆమెపై చెయ్యి వేసి నిద్రపోయాడు. తెల్లవారింది. శేఖర్ మహి రెడీ అవుతూ మధ్య మధ్యలో తల్లిని చూస్తూ అమ్మా వద్దమ్మా అని నచ్చజెప్పబోయి ఆగిపోయారు. మాధవరావు బాధగా నింపాదిగా రెడీ అయ్యాడు. రాధిక రెడీ అయ్యి బయటికి వచ్చింది. సాధారణమైన నీలం రంగు కాటన్ శారీ కట్టుకుంది. అందులో పట్టుచీర కంటే పదింతల అందంగా కనిపించింది మాధవరావుకు. అందరూ వాకిట్లోకి నడిచారు. కారు ఎక్కబోతున్న రాధికకు రాధమ్మ అని భర్త పిలుపు వినిపించింది. నమ్మలేకపోయిన రాధిక గిరుక్కున వెనక్కి తిరిగింది. పశ్చాత్తాప హృదయుడై తన కళ్ళల్లోకి ఆప్యాయంగా చూస్తున్న భర్త వైపు చూస్తూ నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. ఇద్దరి కళ్ళల్లో కన్నీళ్లే, ఒకరికొకరు మసకబారి కనిపిస్తున్నారు. రాధమ్మ, నువ్వు నా బంగారు తల్లివి, పిచ్చిముండవు కావు. నన్ను పిల్లలను కంటికి రెప్పలా సాకిన మా అమ్మవి. పిల్లల్ని ప్రయోజకుల్ని చేసిన ఇల్లాలివి. ఇన్నాళ్ళు నీకు ఏమీ తెలియదన్న నా అహంకారం వలనో చులకన భావం వలనో నాకు తెలియకుండానే నిన్ను చాలా బాధపెట్టాను. నీ పట్ల బండగా మొండిగా మసిలాను. ఇప్పుడు మనసారా చెప్తున్నాను, సారీ రాధమ్మ, నీకు కష్టం కలిగించే పని ఇంకెప్పుడూ చెయ్యను. ఇక నీ ఇష్టం. ఇకపై ఎప్పుడూ నీకు భిన్నంగా నడుచుకోను అని స్పష్టంగా స్థిరంగా చెప్పాడు మాధవరావు. రాధిక వణుకుతున్న చేత్తో భర్త చేతిని తన చేతుల్లోకి తీసుకుంది.
కోర్టుకు వెళ్తున్నామని ఆగిపోమ్మని ఇవన్నీ చెప్తున్నారా అంది బాధతో పూడుకుపోయిన చిన్న గొంతుతో. లేదు రాధమ్మ, నీ ఇష్టానికి అడ్డు తగలనని చెప్పాను కదా. ఇప్పుడు నీకు మాటిచ్చాను, అదే చేస్తున్నాను. ఆ మాట ప్రకారమే కోర్టుకు వెళ్ళాలన్నా, నా నుంచి విడాకులు పొందాలన్నా నీ ఇష్టాన్ని మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. ఇప్పుడు నువ్వు నాకు దక్కవేమోనన్న బాధ తప్ప పరువు పోతుందేమో అన్న ఆలోచన ఏ కోసానా నాకు లేదు. బంధుమిత్రులు ఏమనుకుంటారో అన్న భయాలు లేవు. నీ ఇష్టానికి అడ్డు తగలలేదు అన్న సంతృప్తి చాలు నాకు అన్నాడు దుఃఖం నిండిన గొంతుతో మాధవరావు. మాధవరావు కేసి అలాగే నిశ్చలంగా చూస్తూ రాధిక నెమ్మదిగా, నేను మీపై ఏ కేసు వెయ్యలేదు. ఇవి చిత్తి కాగితాలండి. మా ఫ్రెండు లాయర్ పాతిమా తెలుసు కదా, ఆమె పంపిన కాగితాలు ఇవి. వీటిపై కోర్టు ముద్ర ఎక్కడైనా ఉందా చూడండి అంది కళ్ళల్లోకి నవ్వును తెచ్చుకుంటూ. ఆ మాట వినిన మాధవరావు ఆశ్చర్యపోయాడు. అంతకు మించి అమితానందంతో సంబరపడిపోయాడు. గేటు అవతలున్న డ్రైవర్ నందయ్యను దగ్గరికి రమ్మని పిలిచింది రాధిక. నందయ్య చెప్పు, నిన్ను కారు ఎక్కడికి పోనివ్వమన్నాను అడిగింది. బీచ్ రోడ్డుకి మేడం, కాళీమాత ఆలయానికి వెళ్ళి అక్కడి నుంచి సాయంత్రం వరకు బీచ్లో గడుపుదాం అని చెప్పారు మేడం అన్నాడు డ్రైవర్ వినయంగా. ఈలోగా ఆ నోటీసును శేఖర్ మహి గబగబా తిరగేసి చూసేశారు. అందులో ఎక్కడా కోర్టు ముద్ర లేనే లేదు. పిల్లలిద్దరూ ఆనందంతో అమ్మను రెండు చేతులతో గట్టిగా చుట్టేశారు. నిజమే నాన్న, మన రాధమ్మ మనలందరినీ పిచ్చివాళ్ళని చేసింది అని నవ్వుతూ చెప్పాడు శేఖర్. లేదురా, నా రాధమ్మ నా పిచ్చి వదలగొట్టింది అన్నాడు మాధవరావు. ఆ మాటలకు అందరూ మనసారా నవ్వుకున్నారు. ఎలా ఉందండి రాధమ్మ కథ? ఇలాంటి సందర్భాలు ఈ రోజుల్లో చాలామంది ఇళ్లల్లో చూస్తూనే ఉంటాం. అందరి కోసం ఎంతో కష్టపడుతున్న ఇల్లాలి కష్టాన్ని గుర్తించేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కొన్ని ఇళ్లల్లో భర్త కష్టాన్ని గుర్తించిన ఆడవాళ్ళు ఉన్నారు. అలా కాకుండా భార్యాభర్తలు ఇద్దరూ ఒకరి కష్టాన్ని ఒకరు అర్థం చేసుకుని ఒకరికి ఒకరు విలువ గౌరవం ఇచ్చుకున్నప్పుడే ఆ సంసారం ఎంతో బాగుంటుంది. పిల్లలు కూడా సరి అయిన మార్గంలో పెరగగలుగుతారు. తల్లిదండ్రులను చూసే కదా పిల్లలన్నీ నేర్చుకుంటారు. తల్లిదండ్రులు వారి పిల్లలకు మంచి భవిష్యత్తుని ఇవ్వాలంటే, మంచి సంస్కారాన్ని ఇవ్వాలంటే ముందు వారు సఖ్యంగా ఒకరికొకరు అర్థం చేసుకుంటూ విలువ గౌరవం ఇచ్చుకున్నప్పుడు అన్ని సంసారాలు ఎంతో బాగుంటాయి. కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరూ సమానమే, ఇద్దరికీ గౌరవం ఉండాలి. మరి రాధమ్మ కథపై మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా చెప్తారు కదా. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.